పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈ లోకంలో మనము సాతాను నుంచి బయటికి పడాలి అంటే, లేదా దేవుని చెంతకు చేరాలి అంటే, దేవుణ్ణి తెలుసుకోవాలి అంటే మనం ఈ లోకంలో మూడింటిని జయించవలసి ఉంటుందండి. ఆ మూడింటిని ఏంటి అంటారా? ఈ లోకము, రెండు పిశాచము, మూడు మనమేనండి, మన శరీరము. శరీర వాంఛలకి అలవాటు పడిపోయి దేవుడు మనకి ఇచ్చినటువంటి వాగ్దానాన్ని మరిచిపోయి దేవుని దగ్గరికి ఎలా వెళ్ళాలో తెలియని పరిస్థితిలో పడిపోయేలా చేస్తుంది ఈ శరీరము. ఈ లోక వ్యామోహాల వైపు, ఈ లోక ఆశల వైపు, ఈ లోక తలాంతుల వైపు పరిగెత్తేలా చేస్తుంది ఈ శరీరం. కనుక పిశాచము మన యొక్క ఆలోచనలని, బలహీనతలని బలపరుచుకొని మనం ఎటువైపు వెళ్ళాలో తెలియని పరిస్థితిలో పడవేస్తూ ఉంటుంది. కనుక ప్రతి విషయంలో కూడా మనం జాగరూకత కలిగి, శ్రద్ధ కలిగి, మనం ఎప్పుడూ కూడా మెలకువ కలిగి గ్రహించుకుంటూ ఏ విషయము నన్ను బలహీనతలో పడవేస్తూ ఉన్నది, ఏ విషయం ద్వారాగా నేను బలహీనుడిగా మారిపోతూ ఉన్నాను, ఏ విషయం ద్వారాగా నేను పొందుకోవలసినది పొందుకోలేకపోతూ ఉన్నాను, ఏ విషయము ద్వారాగా నేను దేవునికి దూరం అయిపోతూ ఈ లోకములో పాపములో పడిపోతూ ఉన్నాను అని మనం ఒక్కసారి గ్రహించుకున్నట్లయితే సాతాను మనల్ నుంచి పారిపోవటానికి సిద్ధముగా ఉంటుందండి. ఎందుకంటేనండి, మన యొక్క ఆలోచనలు దేవుడు పెట్టిన దీపము, మన ఆత్మ దేవుడిచ్చిన దీపము. కనుక మనం ఒక్కసారి ఆలోచించటం మొదలు పెట్టాము అంటే మన బలహీనతల నుంచి మనం బయటికి రాగలుగుతాము. చిన్నపిల్లలకి చూడండి, వారు చదువుకోవడానికి మనం ఎంతో ప్రోత్సహిస్తాము. కానీ వారు చదువుకోలేనప్పుడు మనం ఒక్కటే చెప్తూ ఉంటాం, నీ చదువు నిన్ను ఉన్నత స్థితిలో నిలబెడుతుంది, నువ్వు చదువుకోవడం వల్ల మాలాంటి పరిస్థితి కాకుండా గొప్ప పరిస్థితులలో నువ్వు ఉండగలుగుతావు, గొప్ప స్థితి నువ్వు చేరుకోగలుగుతావు అని మన పిల్లలకి చెబుతూ ఉంటామండి. అంటే ఏంటండి, ప్రతి విషయంలో కూడా వారు చదువుకోవాలి, జ్ఞానవంతులుగా ఉండాలి, మరిచిపోకూడదు, చెప్పే ప్రతి పాఠాన్ని గుర్తుపెట్టుకోవాలి, రిపిటేషన్ చేసుకుంటూ ఉండాలని ఒకటికి పదే పదే చెబుతూ ఉంటాం. స్కూల్లో చెబుతూ ఉంటారు, ట్యూషన్లో చెబుతూ ఉంటారు. పేరెంట్స్గా మనము కూడా పిల్లల్ని పదే పదే అడుగుతూ ఉంటాము. అనేకమైనవి వాళ్ళకి తెలిసేలా వారు గుర్తుంచుకునేలా మనం గుర్తు చేస్తూ ఉంటాము. చూడండి, ఒక్క చదువు చదువుకుంటేనే ఉన్నత స్థితిలో నిలబడతారని మనం గ్రహించినప్పుడు మనం ఎలాంటి బలహీనతలు పడిపోయామో, దేవునికి దూరంగా ఎలా బ్రతుకుతూ ఉన్నామో, దేవునికి దూరం చేసే పనులు నాలో ఏమున్నవి అని మనం ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకున్నామనుకోండి, మనల్ని ఏ సాతాను కూడా ఈ లోకంలో శరీరం అనే ఆలోచన అనే ఈ యొక్క లోకంలో పడవేయకోకుండా ఉంటుంది. మనం ఒక్కసారి ఆలోచించటం మొదలు పెడితే మన శరీరాన్ని విడిచిపెట్టి మన దరిదాపుల నుంచి పారిపోతూ ఉంటుంది సాతాను. ఆలోచించటం వలన దాన్ని మనం ఆచరణలో పెడుతూ ఉంటాము. ఏది చెడు, దీని నుంచి నేను బయటికి రావాలి అని ఆలోచించినప్పుడు దాన్ని ఆచరణలో పెడుతూ ఉంటాము. ఆచరణలో ఉన్నదాన్ని అలవాటుగా చేసుకుంటూ ఉంటాము. అలవాటుని గొప్ప స్థితిలోకి తీసుకెళ్లేలా చేసుకుంటాము. కనుక సాతాను ఈ దరిదాపులు కాదు కదండి, మన చుట్టుపక్కల కూడా ఉండకుండా పారిపోతూ ఉంటుంది. అప్పుడు మాత్రమే మనం ఒక గొప్ప స్థితిలోకి వెళ్ళామనేది గ్రహించగలుగుతాము. మనలో ఈ యొక్క ఆలోచనలలో పడిపోవడమే సాతానండి. సాతానంటే ఎలానో వికృత రూపంలో ఉండదు. మన బలహీనతలే పాపము, మన బలహీనతలే శాపముగా మారుతూ ఉంటాయి. మన యొక్క బలహీనతలు ఏ దారికి దారితీస్తూ ఉన్నవి, ఏ స్థితిలో పడిపోయేలా చేస్తూ ఉన్నవి, ఆడవారు కానీ మగవారు కానీ నా యొక్క జీవితంలో నాకు ఇచ్చిన స్థితిగతుల్ని నేను నిలబెట్టుకుంటూ ఉన్నానా? ఒక భార్యగా నా కుటుంబానికి నేను సేవ చేస్తూ ఉన్నానా? లేదా నా బిడ్డలకి మంచి మార్గం నడిపిస్తూ ఉన్నానా? నా భర్తకి చేదోడు వాదోడుగా ఉన్నానా అని ఆలోచన చేయాలి. బా భర్త కూడా అలాగేనండి. నా కుటుంబాన్ని పోషించుకునే విషయంలో నేను ఎంత శ్రద్ధ వహిస్తూ ఉన్నానో, నా బిడ్డల్ని బ్రతికించుకునే విషయంలో నేను ఎంతగా ఆలోచన చేస్తూ ఉన్నానో, ఎన్ని విధాలుగా ఆలోచిస్తే నేను ఆర్థికంగా, అనారోగ్యపరంగా అనేక విషయాలలో కూడా నేను ముందంజలో ఉండగలుగుతూ ఉంటాను అనేది ఆలోచన చేసినప్పుడు కుటుంబం ఎందుకండి నశించిపోతూ ఉంటుంది? కుటుంబం ఎందుకండి రోడ్డున పడిపోతూ ఉంటుంది? కుటుంబం ఎందుకండి చితికిపోతూ ఉంటుంది? కుటుంబం ఎందుకండి పాయిదారులు అయిపోతూ ఉంటుంది? కనుక ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకొని మనల్ని పీడిస్తూ ఉన్నటువంటి ఈ లోకము, సాతాను, శరీరము, వీటన్నిటిని జయించటానికి ఆత్మబలం కావాలి. కనుక పవిత్రాత్మ దేవుణ్ణి మనం ప్రార్థన చేసినప్పుడు ఆత్మ వర్షాన్ని ఆయన మనపై కుమ్మరిస్తూ ఉంటాడు. ఆత్మ బలాన్ని మనకిస్తూ ఉంటారు. కనుక మనమందరం కూడా పవిత్రాత్మ దేవునికి మొరపెట్టుకొని ఆత్మ ప్రేరితులై, ఆత్మ పూరితులై మనం కావలసిన దానిని పొందుకునే గొప్ప అవకాశాన్ని దేవాతి దేవుడు ఇచ్చుటకు సిద్ధంగా ఉన్నాడు. కనుక మనందరము కూడా నోరు తెరిచి ప్రార్థన చేసుకుంటూ ప్రతిదీ కూడా దేవాతి దేవుని నుంచి పొందుకునే గొప్ప వరాన్ని అనుగ్రహించమని అందరము కలిసి ప్రార్థన చేసుకుంటూ ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ యొక్క మెసేజ్ని అందరూ గ్రహించి, ఈ వాక్యంలో ఈ మెసేజ్లో ఉన్న మర్మాన్ని గ్రహించి ఏ లోపంలో పడిపోయామో సరి చేసుకుంటారని, సరి చేసుకుందామని, నీ నా జీవితం ఈ యొక్క సమాజంలో ఎలా ఉందనేది గ్రహించుకుందామని మనసారా కోరుకుంటూ చిన్న మనవిని ఆలకించమని పితా పుత్ర పవిత్రాత్మ దేవుడు మనకు తోడయ్యుండును గాక. ఆమెన్.